Vakeel Saab, Krack, Veera Simha Reddy, Waltair Veerayya, Salaar part -1 ఇలా బ్యాక్ టు బ్యాక్ హిట్స్ తో ఫుల్ జోష్లో ఉంది Shruti Haasan. ప్రస్తుతం ఆమె చేతిలో పలు భారీ ప్రాజెక్టులు ఉన్నాయి. Lokesh Kanagaraj, Rajinikanth కాంబోలో వస్తోన్న కూలీ సినిమాలో Shruti Haasan నటిస్తోంది. అలాగే Vijay Sethupathi ట్రైన్ మూవీలోనూ హీరోయిన్గా ఎంపికైంది. అందాల భామ Shruti Haasan ఆచితూచి సినిమాలు చేస్తుంది. రీసెంట్ డేస్లో వరుసగా పాన్ ఇండియా సినిమాల్లో నటిస్తూ హిట్స్ అందుకుంటుంది ఈ ముద్దుగుమ్మ. కెరీర్ బిగినింగ్లో సక్సెస్ కోసం ఎంతగానో ఎదురుచూసిన Shruti Haasan ఆ తర్వాత వరుసగా విజయాలను అందుకుంది. తక్కువ సమయంలోనే ఈ బ్యూటీ స్టార్ హీరోయిన్గా మారిపోయింది. స్టార్ హీరోల సినిమాల్లో ఛాన్స్కు అందుకుంటూ దూసుకుపోతుంది. తెలుగు, తమిళ్ సినిమాల్లో హీరోయిన్గా రాణిస్తుంది Shruti Haasan. మొన్నా మధ్య హిందీలోనూ ట్రై చేసింది. కానీ అక్కడ లక్ కలిసి రాలేదు. దాంతో ఇప్పుడు తెలుగు, తమిళ్ సినిమాలపైనే ఎక్కువ దృష్టి పెడుతుంది ఈ చిన్నది. ఇటీవలే ప్రభాస్ హీరోగా నటించిన Salaar సినిమాతో భారీ హిట్ అందుకుంది. ఇప్పుడు Salaar 2లో నటిస్తుంది. శృతి కేవలం నటిగానే కాదు, సింగర్గాను తన ప్రతిభ చాటుకుంటుంది. ప్రైవేట్ ఆల్బమ్స్ చేస్తూనే ఛాన్స్ దొరికినప్పుడల్లా సినిమాల్లోనూ పాడుతుంది. మొన్నా మధ్య నాని హీరోగా నటించిన హాయ్ నాన్న సినిమాలోనూ ఓ పాట పాడింది శృతి. రీసెంట్గా Kamal Haasan నటించిన Thug Life సినిమాలోనూ ఓ పాటను ఆలపించింది ఈ అమ్మడు. Mani Ratnam దర్శకత్వంలో Kamal Haasan, శింబు ప్రధాన పాత్రలో నటించిన Thug Life సినిమా ఈ రోజే జూన్ 5 న ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ సినిమాలో శృతి ఓ పాట ఆలపించింది. ఈ సాంగ్ గురించి ఆమె మాట్లాడుతూ, నా జీవితకాలంలో ఎన్నో పాటలు పాడాను. ప్రేక్షకులను నా సాంగ్స్ను ఎంజాయ్ చేశారు. కానీ ఎప్పుడు ఇంత రెస్పాన్స్ రాలేదు. Thug Life సినిమాలో నేను పాడిన పాటకు మంచి స్పందన వస్తుంది. నన్ను ఇష్టపడని వారు కూడా ఇప్పుడు నాకు మెసేజ్లు చేస్తున్నారు. నాన్న సినిమాలో పాట పాడటం నాకు జీవితంలో మర్చిపోలేని అనుభవం. ఇలాంటి అదృష్టం ఎంతమంది కూతుర్లకు వస్తుందో నాకు తెలియదు. కానీ ఇది మాత్రం నిజంగా ఇదొక లైఫ్ టైం ఎక్స్పీరియన్స్. నా లైఫ్లో మెమరబుల్ సాంగ్ అంటూ చెప్పుకొచ్చింది. A post shared by Shruti Haasan @ShruthiHaasan. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.